మధుమేహ నివారణలో భాగంగా ప్రకృతి సిద్ధంగా లభించే మూలికలు, ఔషధ మొక్కలను ఆహారంగా తీసుకోవడం ద్వారా కూడా మధుమేహాన్ని నివారించుకోవచ్చు. యాపిల్ సిడార్ వెనిగర్, దీనిలో ఉండే అసిటిక్ యాసిడ్ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. కాబట్టి పరగడుపున 2 చెంచాల యాపిల్ సిడార్ వెనిగర్ను తీసుకుంటే ఉదయం వేళ ఫాస్టింగ్ షుగర్స్ అదుపులోకి వస్తాయి. ఆహారంతో పాటు 2 చెంచాల యాపిల్ సిడార్ వెనిగర్ తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగే వేగం తగ్గుతుంది. కాబట్టి ఆహారానికి ముందు లేదా ఆహారంతో కలిపి యాపిల్ సిడార్ వెనిగర్ను తీసుకోవచ్చు. బార్లీ. బార్లీలో అత్యధిక మాంసకృతులు, పీచు ఉంటాయి. ఇందుకోసం బార్లీని నీళ్లలో నానబెట్టవలసిన అవసరం లేదు. నీళ్లలో ఉప్పు కలిపి 15 నిమిషాలు ఉడికించి తీసుకోవచ్చు. కలబంద. కలబంద కాండంలో ఉండే గుజ్జు లాక్సేటివ్గా పనిచేస్తుంది. కాబట్టి రసం తీసుకుని లేదా గుజ్జు రూపంలో కలబందను తీసుకోవటం ద్వారా కూడా మధుమేహాన్ని అదుపులో ఉంచుకోవచ్చు. మెంతులు. రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయితో పాటు చక్కెర స్థాయిని తగ్గించే ఈ వంట దినుసును వాడటం అవసరం. రాత్రివేళ గ్లాసు నీళ్లలో ఒక చెంచా మెంతులు నానబెట్టి పరగడుపున తాగటం వల్ల ఫలితం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.